నమస్తే అందరికి, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో, చీకటి వడంగానే సిటీ బార్డర్ల చక్కర్లు కొడుతుందట నోళ్ళ చిరుతపులి. పట్నం, గోల్కొండ, నార్సింగి పోలీస్ అకాడమీల దిక్కైతే షెడ తిరుగుతుందట. మరి ఒక్కటేనో చిరుతపులి ఫ్యామిలీ మొత్తం సిటీ టూర్ వేస్తుందో తెలియదు కానీ జరా అటుకెళ్ళి ఉండేటోళ్ళు అయితే పైలంగుండుర్రి. మోకా చూస్తుంటే రాష్ట్రంలో పాల కొరత వచ్చేటట్టు కనబడుతుంది కదా. డీజిల్ పెట్రోల్ను రష్యా నుంచి ఇరాన్ నుంచి పట్టుకొచ్చినట్టు పాలను కూడా పట్టుకొని రావాలనేమో అనిపించబట్టిందో వల్ల గంత కరువు ఎందుకు వస్తుంది అని అంటారా? మరి అధికార పార్టీ లీడర్లు కార్యకర్తలు ఉన్న పాలన్నీ వాళ్ళ లీడర్ల అభిషేకాల కైంకర్యాలకే తీసుకొని పోతుంటే ఇక జనాలకే ఏడ దొరుకుతాయి చెప్పుర్రి.
అధికార పార్టీ లీడర్లకు వాళ్ళ లీడర్ల మీద గారిపోతున్న పాయిరాన్ని జాటేటందుకు రాష్ట్రంలో ఉన్న పాలు జాలేటట్టు లేవు కదా. ఇప్పటికే సీఎం సార్కు బిందెల కొద్దీ పాలాభిషేకాలు చేసి వరద వారిస్తున్నారు. ఇక ఇప్పుడు బీసీల రిజర్వేషన్ కోసం కూడా కొట్లాడుతున్న రాహుల్ గాంధీ సార్కు కూడా ఇరవై ఒక్క బిందెల పాలు పట్టుకొని పోయి రాహుల్ గాంధీ సార్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిండు అంబర్పేట టైగర్ హనుమంతు తాత. అగో ఫ్లెక్సీ అందకున్నా కూడా నిక్కి నిక్కి ఎట్లా పోస్తున్నాడో చూడురి. ఈ ఇరవై ఒక్క బిందెలన్నీ కూడా కొత్త బిందెలే, అందుకే తలుక్కు అంటున్నాయి. మరి రాహుల్ గాంధీ సారు అభినవ జ్యోతిబా పూలేనట, ఇరవై ఒకటో శతాబ్ద పూలే అని పుల్లు పులకించిపోయి పాలాభిషేకం చేసిండట హనుమంతు తాత. చూడురి, ఇరవై ఒక్క బిందెలు పాలు ఫ్లెక్సీ మీద పారబోసి రాహుల్ గాంధీ సారే ఇప్పటి పూలే అని ఫిక్స్ అయిపోయిండు హనుమంతు తాత. ఆ రోజుల మహాత్మా జ్యోతిరావు పూలే అణగారిన వర్గాల ఆడపిల్లలకు కూడా చదువు ఉండాలి, ఆ వర్గాలకు విద్య రాజకీయ హక్కు ఉండాలని సత్యశోధక సమాజ్ స్థాపించిండు. ఇక గట్ల రాహుల్ సార్కు పాలాభిషేకం చేస్తే కూడా పూలే సారు ఆశయాలు సిద్ధిస్తాయని హనుమంతన్న పాలు వంగిచ్చిండట. ఇక ఇలా హనుమంతన్న పోసిన పాలే రేపటి రోజులలో జనాలు ఓట్లు పోసేటట్టు చేసుడు పక్క. కానీ రాహుల్ సార్కు ఇరవై ఒక్క బిందెల పాలాభిషేకం చేసే బదులు అవే పాలు ఏదైనా బీదలకో లేకుంటే తిండి లేని పిల్లలకో వంచి పెడితే నిజంగా పూలే ఆశయాలకు దగ్గరుండేది. ఇసొంటివి చూస్తే మహాత్మా పూలే కూడా నా ఆశయాలు ఫ్లెక్సీలు పాలాభిషేకాలలో ఉండయి, అణగారిన వర్గాలకు మంచి చదువులు చెప్పించి వివక్ష పోయేటట్టు చేయాలని క్లాస్ ఇచ్చేటోడు కావచ్చు అని కామెంట్లు చేయబట్టి డ్రామా చూస్తున్న సోషల్ మీడియా నెటిజన్లు.
తెలంగాణ సీఎం రేవంత్ సార్కు సొంత పార్టీల బలము బలగం పెద్దగా లేదని పబ్లిక్ టాక్ వస్తుంది కదా. అయితే అస్తం పార్టీల బలం ఉందో లేదో కానీ communist party M L A Kunamneni Sambasivarao sir అయితే సోలోగా సింహబలుని లెక్క సపోర్టుగా నిలబడి కొండంత అండ లెక్క ధైర్యం ఇస్తుండట. సర్పంచ్ ఎన్నికలల్లా ఓట్లు గంప గుత్తగా పడే ఐడియాలు కూడా ఇస్తుండట సార్కు. ఈ ముచ్చట మేం కాదుల్లో, గా కొత్తగూడెం ఎంఆర్ఓ సారే సభాముఖంగా చెప్పిండు నిన్న. ఇంతకు ఎమ్మెల్యే గారు సీఎం సార్కి ఇచ్చిన సలహా ఏందంటే, నిన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ పేరంటం పెట్టిర్రు అక్కడి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సారు అధికారులు కలిసి. ఇక కారెట్ల పంపిణీ అంటే పెద్ద కార్యమేనాయే. వచ్చినోళ్లను దనదన పిలిచి కారెట్లిచ్చి పంపిస్తారా? కూసబెట్టి ఇది మా గణతే, అప్పటోళ్ళు ఏం చేయలే అనో నాలుగు ముచ్చట్లు చెప్పాలి కదా. ఇక అదే కార్యం నడిచింది. ఇక మాట్లాడే వంతు స్థానిక ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ సార్కు వచ్చింది. ఆ చెప్కరాండ్రి సారు, సీఎం రేవంత్ సార్కు ఎమ్మెల్యే సాంబశివరావు సారిచ్చిన సలహా ఏందో చూడుర్రి.
కార్డు రాగానే వెంటనే లబ్ధిదారుడు మీ సేవలో ప్రింట్అవుట్ తీసుకుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ ఆ కార్యక్రమం ఎవరికి తెలవట్లేదు. ఇది ఒక మంచి వాతావరణంలో, పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేసుకుంటే బాగుంటుంది అని గౌరవ శాసనసభ్యులు మీడియా ద్వారా ప్రభుత్వానికి సూచన చేశారు.
ఇన్నరా ఎమ్మెల్యే గారిచ్చిన సూచన పాటించి మొన్నటి సంధి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నడిపిస్తున్నారట సర్కారు వాళ్ళు. చెప్పకుంటే తెలవకపోవునట.
లబ్ధిదారుడికి తెలవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ అందులో భాగంగానే మనం ఈరోజు మీ అందరినీ పిలిచి ఇక్కడ ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
నిజం మాట్లాడితే నిష్ఠూరం అన్నట్టు ఎంఆర్ఓ గారిట్లా ఉన్న ముచ్చట చెప్పంగానే కొత్తగూడెం కాంగ్రెస్ లీడర్లకు ఎక్కలేని కోపం వస్తుందట. ఎమ్మెల్యే గారు చెప్పకుంటే రేషన్ కార్డులు మాకు ఇయ్యరాదా, అయినా ఒక సర్కారు ఉద్యోగి ఉండి గిట్ల రాజకీయాలు మాట్లాడొచ్చునా అని తహసీల్దార్ గారి మాటలను మారర్థం చేసుకుంటా కారెడ్డాలు ఆడుతున్నారట.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటానికి వారి సూచన ప్రధానమని నేను భావిస్తా ఉన్నాను.
సరే, కూనంనేని సారు సలహా ఇచ్చిండో లేదో, ఇస్తే తప్పేముంది, తీసుకుంటే తప్పేమున్నది? సర్కారును నిలబెట్టేటందుకు ఎర్రజెండా పార్టీ వాళ్ళ మద్దతు కావాలి గాని ఎమ్మెల్యే గారి సలహా వద్దా అని కూనంనేని సారు కోర్ ఫ్యాన్స్ అంతా అనుకోబట్టి ముచ్చట తెలిసినాక. తానం చేయకుండా ఇంట్లో కొత్త పచ్చడి జాడి ముట్టనే ముట్టద్దు, అందులో పచ్చడే తీయద్దు అని చెప్పేది మా అమ్మమ్మ. ఇక బయట నుంచి ఇంట్లోకి పోతే కాళ్ళు కడుక్కోకుంటే ఇంట్లోకే రానియకపోతుండే. ఎందుకే నీ అవ్వానికి ఇంత చాదస్తం అని మేము మస్తు కసురుకునేది వల్ల మీకేం తెలియదు బిడ్డ, మైలు అంటుకుంటది అని తిట్టేది. గట్నే వరంగల్లో బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళకే కాదు, వరంగల్లున్న విగ్రహాలకు కూడా మైలు అంటనిస్తలేరు. అగో గట్లెట్లా అంటే పోయి చూసిరా పోరి కథ ఏందో.
వరంగల్ కమలనాథులు మామూలుగా ధర్మ పరిరక్షణ చేస్తలేరు కదా. మొన్న ఆదివారం నాడు ఎమ్మెల్సీ కవితకు వచ్చి రాణి రుద్రమదేవి విగ్రహానికి పూలదండేసిపోయింది. ఇక అట్లా కవితకు వచ్చి విగ్రహానికి దండేసిపోతే రుద్రమదేవి విగ్రహానికి మైలంటిందట. అగో ఆ మైల పోవాలని మదనపడి పాలలో నీళ్లు కలిపితే మళ్ళా పాలేడ మైల పడతాయని ఆలోచన చేసి చిక్కటి పాల ప్యాకెట్లు కొంటపోయి రుద్రమదేవి విగ్రహానికి ఇట్లా పాలాభిషేకం చేసిరు.
ఇక ఇట్లా పాలాభిషేకం చేస్తే రుద్రమదేవి విగ్రహానికి పట్టిన మైలంతా మొత్తం పోయిందట.
ఈ తెలంగాణ ఆడపడుచులను అవమానపరిచే విధంగా కుంభకోణం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు వచ్చి రాణి రుద్రమదేవి గారి విగ్రహం తాకడం అనేది మన అందరికీ కూడా ఒక మచ్చ. కాబట్టి ఆ మచ్చను మేము మలిపే మలిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ మోర్చాల ఆధ్వర్యంలో ఈరోజు శుద్ధి కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఇన్నరా వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంటా రవికుమార్ అన్న ఏమంటున్నాడు, ప్రతిపక్షం పార్టీ మహిళా లీడర్ వచ్చి తాకితే ఓ వీరవనిత విగ్రహానికి మైలంటిందట. ఎటు వశపోక మసి పూసుకున్నట్టు ఉన్నదంటున్నారు ఇలా ముచ్చట చూస్తున్నోళ్ళు. విగ్రహానికి దండేస్తే విగ్రహం అపవిత్రం అవడేంది? ఇక ఇట్లయితే రోజు ఆ విగ్రహం కాడ ఆ విగ్రహం ముంగటికెళ్ళి పోయేటోళ్ళు, ఫోటోలు దిగేటోళ్ళు, సెల్ఫీలు తీసుకొని పోయేటోళ్ళు అంతా ఎంతమంది ఉంటారు, ఏం కథ? అట్లా అందరు దాకిరని శుద్ధి చేస్తే ఎన్ని బిందెల పాలు పోయాలి, ఏం కథ? ఇక ప్రతి విగ్రహం పక్క పొంటి పాల కేంద్రమో డైరీ పార్లరో పెట్టాలని ఎట్లా? అసలు రాణి రుద్రమదేవి అసొంటి వీరనారి విగ్రహానికి అపవిత్రం అనే మాటవాడుడే పెద్ద అపవిత్రం. ఖడ్గంతోటి శత్రువులను చీల్చి చెండాడిన ఆమె ధైర్యానికి కూడా మైలంటగడుతురంటే గొప్పలే ఉన్నారు పో అని తెగ పోడుకుంటా వేయరట ఇలా అపరభక్తి చూసుకుంటా పోయిన వాళ్ళు అట్లకెళ్ళి.
ఆడోళ్లకు బంగారం అంటే ఆరో ప్రాణం లెక్క. బంగారం అసోంటి భర్త అని భర్తను కూడా బంగారంతోటే పోలుస్తుంటారు. బంగారం అనుకునే భర్త ఆ బంగారం కొనియాలని పట్టు పట్టి జాగారాలు చేసేటోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు లోకం మీద. ఇక ఇప్పుడున్న రేట్లకైతే నెలకు ఇరవై ముప్పై వేల జీతం ఎత్తేటోళ్ళు తులం కాదు, అర్ధ తులం కాదు, పావులెత్తు ఈసమెత్తు కొనుడు కూడా మస్తు కష్టం ఉన్నదల్లా. అసోంటి బంగారం ఫ్రీగిస్తున్నారంటే నమ్ముతారా? అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు ఇప్పుడే పోతాం అని అంటున్నారులే. మీరు పోయే వరకు ఉంటుందా ఉండదో మరిగా చూసుకోర్రి. పునుగు బజ్జీలు పుణ్యానికి ఇస్తామంటే సచ్చినోడు లేచచ్చిండన్నట్టు బంగారం బిళ్ళలు పుణ్యానికి ఇస్తామంటే ఊకుంటారా? ఎట్లచ్చిర్రో చూడుర్రి మహిళామణులు. చూస్తున్నారా అదృష్టానికి అగ్ని పరీక్ష పెట్టుకుంటొచ్చిన ఈ మహిళామణుల జాతర ఎట్లుందో. వందలు కాదు వేల మందే వచ్చిర్రు. మరి ఫ్రీగా బంగారం వచ్చుడంటే వట్టి ముచ్చట్నా? ముప్పావు కిలో బంగారాన్ని లక్కీ డ్రా తీసి పన్నెండు వందల మందికి పంచి పెడుతుర్రు ఇట్లా. వరలక్ష్మీ వ్రతంలో లక్ష్మీదేవి అమ్మవారి రూపమున్న బంగారు బిల్లను పెట్టుకుంటారు కదా, అట్లా వ్రతంలో పెట్టుకునేటట్టు ఆ ముప్పావు కిలో బంగారాన్ని పన్నెండు వందల మందికి పంచేటట్టు అరగ్రాము చొప్పున వరలక్ష్మీ రూపమున్న బంగారు బిల్లలు వేయించిండు బీజేపీ లీడర్ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు అనే అన్న.
నూట పది బిళ్ళలు ఒక గ్రాము బంగారాన్ని నేను డ్రా తీసి విజేతలకు అందజేయడం జరిగింది. శ్రావణ మాస శుక్రవారం నాడు వరలక్ష్మి పూజ చేసుకోవడానికి.
నిరుడు కూడా అర్ధ కిలో బంగారాన్ని ఇదే తీర్ల బిల్లలు చేసి డ్రా తీసి పంచిపెట్టిండు. ఈ తాప కూడా ఇరవై వేల మంది ఆడోళ్ళు లక్కీ లాటరీ షిట్టీలు రాసి డబ్బాలేసిర్రట. ఆ డబ్బా నూపి షిట్టి తీస్తే ఎవరికొస్తే వాళ్లకు వరలక్ష్మి అమ్మవారి రూపమున్న అర్ధ గ్రాము బంగారం బిల్ల చేతిలో పెడుతుర్రు.
మొత్తం బంగారానికి డెబ్బై లక్షల ఖర్చు పెట్టిండట శ్రీనివాసరావు అన్న. డ్రాల గెలిచిన వాళ్ళ ముఖాలైతే బంగారం వాళ్ళగా మెరిసినాయి వాళ్ళ. చేతుల సంచులు అభినందన పత్రాలు పట్టుకొని గ్రూప్ ఫోటో దిగిర్రు కూడా. కిస్మతు నమ్మలక్కలంతిగా. తూర్పుగోదావరి జిల్లా గోకవరం కాడైంది ముచ్చట.
దామరాజు విజయలక్ష్మి రండమ్మా. కప్పరాడ వెంకటలక్ష్మి గారు. కప్పరాడ వెంకటలక్ష్మి.
ఇక పేరెళ్ళనోళ్ళంతా ఛ bad luck, better luck next time అని వాళ్ళకి వాళ్ళే సర్ది చెప్పుకున్నారట. అయినా ఒక్క గ్రాము వరలక్ష్మి రూపేంది, మా ఇంటి ఆయనను రెండు గ్రాములతో చేపియమంట అని వాళ్ళ బ్యాడ్ లక్ను భర్తల మీద రుద్దే ప్రయత్నం చేసేందుకు కొంగులు చెక్కుకుంటా ఇంటికి పోయిర్రట. Chilli bat, bat biryani, bat fry, bat roast, bat curry, bat sixty five. ఏంది ఇదివరకు ఎన్నడినని ఏందో కొత్త రకాల వంటకాల పేరు చెప్తుంది ఏంది అని అనుకుంటున్నారులే. గదేనోళ్ళ ఇంగ్లీష్లో బ్యాట్ అంటే మన తెలుగులో గబ్బిలం అని అర్థం. గదే ఆ గబ్బిలాల మాంసంతో చేసిన వంటకాలనే చికెన్ అని చెప్పి మందికి తెలియకుండా తినబెడుతున్నారటగా తమిళనాడులా.
అప్పట్లో మాధవన్ హీరో లెక్క సునీల్ కమీడియన్ లెక్క రన్ అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాల కమీడియన్ సునీల్ రోడ్డు పంటున్న ఓ కాకా హోటల్లో ఐదు రూపాయలకే బిర్యానీ అనగానే ఆకలి మీద లపలప మింగేస్తాడు. తిన్నాక నోటకెళ్ళి బ్రేవ్ అని త్రేన్పు తీయంగానే కావ్ కావ్ అని కాకి లెక్క సౌండ్ వస్తుంటది. ఇదేంద్రో గిట్ల సౌండ్ వస్తుంది అని అరుచుకుంటే తిన్నది కోడి బిర్యానీ కాదు కాకి బిర్యానీ అని తెలిసి షాక్ అవుతాడు. సినిమాలంటే ఏదో కామెడీకి అట్లా నవ్వుకుంటందుకు జోకు పెట్టిర్రు. అయితే తమిళనాడు రాష్ట్రంలో జిల్లాల నిజంగానే జనాలకు అసుంటి తిండి తినబెడుతున్నారట. కాకపోతే కొంచెం తేడా ఉంది. సినిమాల కాకి మాంసంతో బిర్యానీ చేస్తే చిల్లీ చికెన్ పేరు మీద గబ్బిలాల మాంసంతో చేసిన తిండి తినబెడుతున్నారట తమిళనాడు రాష్ట్రం సేలం జిల్లా జనాలకు. రోడ్ల పంటి స్ట్రీట్ ఫుడ్ బేరగాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్లకు చికెన్ పేరు మీద గబ్బిలాల మాంసం సప్లై చేస్తుర్రట. జంగల్లకు పోయి నాటు తుపాకులతోటి చెట్లకు ఏలాడుతున్న గబ్బిలాలను వేటాడు, వీటిని పట్టుకొచ్చి కోసి కుప్పలు పెట్టి స్ట్రీట్ ఫుడ్ సెంటర్లకు ఆ మాంసాన్ని సప్లై చేసుడు పెడుతున్నారట. అడవిలో తుపాకుల సప్పుడిని యువలు అడవి శాఖలోకి చెప్తే ఓమలూరు అనే ఊళ్ళో ఉండే ఇద్దరు బద్మాసిగాలను దొరకబట్టిరు. మరి ఎప్పటి సంది ఇట్లా గబ్బిలాల మాంసాన్ని చికెన్ లెక్క నమ్మిచ్చి అమ్ముతున్నారో గబ్బుగాళ్ళు గాని పాపం బ్యాట్ చిల్లీ మీట్ను చికెన్ చిల్లీ అనుకోని, బ్యాట్ బిర్యానీని చికెన్ బిర్యానీ అనుకోని తెలవక ఎంతమంది తిన్నారో ఏం పాడో. ఈ సంగతి బయట తెలిస్తే ఎంత బాధపడతారో తిన్నోళ్ళంతా. తలుసుకుంటే మనకే ఒయిక్కుమని పియబట్టే ఇక తిన్నోళ్ళకి ఎట్లుంటుందో పాపం. ఇంత పాపిష్టి పనిచేసి పట్టుబడ్డ గబ్బుగాలు జైల్లో ఉన్నన్ని రోజులు తప్పైతే అయిదమే అదే గబ్బిలాల మాంసంతోటి చేసిన bat fry, bat roast, bat sixty five, bat బిర్యానీలు తినబెడితే బాగుండు అని కోరుకుంటున్నారట. మేము కూడా తెలియక తిన్నమా ఎట్లా అని డౌట్ పడి కడుపులో దేవినట్టు అవుతున్నోళ్ళంతా.
ఎవలైనా బయట దెబ్బ తాకితే దవాఖాన కురుకుతారు. కానీ వరంగల్ ఎంజిఎం దవాఖాన్లా నర్సింగ్ చదువుతున్న స్టూడెంట్లకు అంత తక్లీవే అవసరం లేదు. వాళ్ళ కాలేజ్ కాంపౌండులనే పిల్లగాళ్ళ నెత్తులు వలిగే ఏర్పాట్లు చేసిర్రు. అనుకోని ప్రమాదాలు వస్తే ఎట్లా వైద్యం చేయాలనో ప్రాక్టికల్గా నేర్పిస్తుర్రట.
హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ అంతా సిటీ లెక్క పేరు పోయిన ఊరు వరంగల్. ఆ వరంగల్ ఉన్న పెద్ద దవాఖాన ఎంజీఎం. ఆ ఎంజీఎం దవాఖానలున్న నర్సింగ్ కాలేజ్ రూమ్ ఆలజ్జూడురి ఎట్లున్నదా. ఎవరైనా బయట దెబ్బలు తాకితే ఎంజీఎం దవాఖానలకి వేసుకపోతారు. కానీ ఈడ చదివే పిల్లగాళ్లకు అట్లా అవసరం లేదు. కాలేజీల్ని నెత్తులు వలిగే ఏర్పాట్లు చేసిర్రు ఇట్లా. చూడురి, ఇవే పెచ్చులు పిల్లగాళ్ళ నెత్తి మీద పడితే ఎట్లుంటుండే. నయం అది కూలిన టైంలో ఎవరు లేరు, కానీ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకేమన్నా అయితే ఎవరిది జిమ్మదారు అన్నట్టు. వరంగల్ ఉన్న ఒక్కగానొక్క పెద్ద దవాఖానల పరిస్థితే గిట్లుంటే ఎట్లన్నట్టో ఏందో మరి. ఇవాళ నర్సింగ్ క్లాస్ రూమ్ అంత వచ్చింది, ఆ రూమ్లో పెచ్చులు ఊడి పడ్డాయి ఇట్లా. ఇక దవాఖాన వార్డులల్లో కూడా నిత్యం ఇట్లనే ఊడిపడుతుంటాయి. అనంత ఇచ్చిన మాత్ర వైకుంఠ యాత్ర అన్నట్టు ఎంజిఎం దవాఖాన పోతే యమపురికి షార్ట్ కట్ అన్నట్టు మార్చిర్రు పో మొత్తానికైతే. ఇక ఇట్లయింది కాబట్టి ప్రభుత్వం పర్మిషన్ ఇయ్యంగానే కొత్త బిల్డింగ్లో కాలేజీని మారుస్తామని చెప్తున్నాడు ఎంజిఎం సూపరింటెండెంట్ సారు.
అంతకుముందు నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోకముందు ఒక హాస్పిటల్ స్కూల్ ఆఫ్ నర్సింగ్ని ఇంకొక ప్లేస్కు షిఫ్ట్ చేయాలని ఒక ప్రపోజల్ కూడా వచ్చింది. ఆల్టర్నేట్ సైట్ చూశారు. వెంటనే వాటి మీద శాంక్షన్స్ రాగానే, ఆదేశాలు రాగానే అనుకున్నట్టు ఇది ఆల్టర్నేట్ సైట్కి కూడా స్కూల్ ఆఫ్ నర్సింగ్ను షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఇక పర్మిషన్ ఎప్పుడు వస్తుందట అంటే పెచ్చులూడి ఎవరిదన్నా ఒకరిద్దరు ప్రాణాలు పోతే గప్పుడు అధికారులు తక్షణమే స్పందించి, సర్కారు కూడా తక్షణమే స్పందించి ఓ రెండు లక్షల ఎక్స్గ్రేషియా బాధిత కుటుంబం వల్ల మొఖాన కొట్టి చేతులు దులుపుకున్నాక శరణం వస్తుండొచ్చు అని దెప్పి పొడుస్తున్నారు వరంగల్ జనాలు.
చిన్నప్పుడు స్కూల్కు లేటుగా పోతే గేటు కాడనే నిలబెట్టేది మా టీచర్స్ అయితే. ఇక స్కూల్ డ్రెస్ వేసుకొని పోకపోయినా, రెండు జడలు వేసుకోకుండా పోయినా షేజ్ ఆపమని పట్టు పట్టు రెండు దెబ్బలు వేసేది కూడా. లేదంటే ప్రేయర్ అయ్యేదాకా ఎండల్నే గ్రౌండ్లో నిలబెట్టేది. ఇప్పుడు కూడా చాలా స్కూళ్ళల్లో గట్నే చేస్తున్నారు కొంతమంది. ఇంకొందరు టీచర్లేమో ముఖాలు చూసి సరేతి ఇంకోసారి యూనిఫామ్ లేకుండా రెండు జడలు వేసుకురాకుండా రావద్దు అని విడిచిపెడతారు. ఇంకొంతమంది పది రూపాయలు ఇరవై రూపాయలు ఫైన్ కూడా వేసి అవి కూడా వసూలు చేస్తారు. కానీ ఇంకొందరు ఉంటారు చూడుర్రి, ఒక్క పిల్లగాడు యూనిఫామ్ వేసుకురాకుంటే బడి కింద భూకంపమే వస్తుందన్న రేంజ్లో ఫీల్ అవుతుంటారు. గీసొంటోళ్ళే కావచ్చు.
పెట్టిపోయానమ్మ పే అంతా ఉనికిందాగో గట్లనే ఉంటున్నది కదా కొన్ని బల్లాల పంతుల ముచ్చట. రెండు మూడు వద్దుల నుంచి ముసురువానలే దంచబట్టే నిన్ననే జర గెరువు ఇచ్చింది, ఎండపోడు వచ్చింది. ఇక ఈ మూడు నాలుగు వద్దుల సంధి దండే మీద వేసిన బట్టలు ఆరేటట్టున్నదా వాతావరణం ఏమన్నా? అట్లా బట్టలు ఆరలేదని పిల్లగానికి సివిల్ డ్రెస్ వేసి బడికి తోలిరట వీళ్ళు. అయితే బడి డ్రెస్ ఎందుకు వేసుకురాలేదురా అని ఒకటో తరగతి చదివే సంటి పిల్లగాని బయట నిలబెట్టిండట ప్రిన్సిపల్. బరిగా అందుకొని పోలీసు వాళ్ళు కొట్టినట్టు అరికాల మీద కొడితే పిల్లగానికి తోలుస్తట్టు కోసుకపోయింది ఇట్లా.
ఇక ఆ నొప్పితోటి పిల్లగాడు ఏడ్చుకుంటా ఇంటికి పోతే ఏమైంది బిడ్డ అని తల్లి అడిగిందట. డ్రెస్ వేసుకురాలేదని సారు కొట్టిండని చెప్పిండట. ఇక అంతే, తెల్లారి ఒకటో తరగతి పిల్లగాని పశువును కొట్టినట్టు కొడతారా అని ప్రిన్సిపాల్ నిలదీద్దామని పోతే ఉల్టా పిల్లగానోళ్ళ తల్లి మీదనే ఎగబడి దాడి చేసిండట ప్రిన్సిపాల్. అగో సంటోడే చెప్తున్నాడు ఎనూరి.
ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటే రానియలే. అయితే నిలబెట్టిల్లు. నిలబెడితే ఇంటికి వచ్చి ఏడిస్తే మమ్మీ అడగనీకి పోతే మమ్మీ మీకి ఎగబడిల్లు. సార్ ఏమైంది బే ఏమైంది బే అనుకుంటూ వచ్చి మమ్మీ నిన్ను దాన్ని కొట్టిల్లు.
సికింద్రాబాద్ అంజయ్య నగర్ కాడున్న శ్రీదర్శన్ అనే బల్లి అయింది కథ. మేం కట్టే ఫీజులు తీసుకొని మా పిల్లగాళ్ళ మీదనే కాకుండా మా మీదనే దాడులు చేస్తారని పిల్లగాని అమ్మా నాయన సుట్టపోలు పోయి బడికాడ ధర్నా చేసిరు. ఇక పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి బల్లే ఎంక్వైరీ చేస్తున్నారు. ఊరవిష్క మీద రోకలి బండి ఎత్తేసినట్టు ముత్యమంత పిల్లగాడు డ్రెస్ వేసుకు రాకుంటే ఇంటి వాళ్ళకు మతలా వేయాలి, డ్రెస్ వేసి తోలాలి అమ్మ అని చెప్పాలి. ఇక మళ్ళా మళ్ళీ అట్లా చేయకుండా భయం ఉండేటట్టు ఫైన్ కట్టించుకుంటాం అనాలి. కానీ పిల్లగాన్ని గాతిర్రా కొట్టుడేంది, గంటల కమానం నిలబెట్టుడేంది? టీచర్లు అంటే బుద్ధి చెప్పాలి కానీ వాళ్ళే బుద్ధి తక్కువ పనులు చేస్తే ఎట్లా అని గరమవుతున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళు.
గాలి మోటార్లు తయారు చేసే టెక్నాలజీ తెలవాలంటే ఏరోనాటికల్, మెకానికల్ ఇంజనీరింగ్ అసంటి పెద్ద పెద్ద చదువులు చదవాలి. అట్లా చదివినా సొంతంగా గాలి మోటార్ తయారు చేయాలంటే మస్తు ఖర్చుతో కూడిన పనే కదా నొల్లాది. కానీ బీహార్లుండే ఒక పిల్లగాడు ఇంజనీరింగ్ చదివే చదవలేదు, పెద్దగా పెట్టుబడి కూడా పెట్టలేదట. అయినా ఓ చిన్నపాటి గాలి మోటార్ తయారు చేసిండు వాళ్ళ కావాలంటే చూసేద్దాం పార్రి బీహార్ పోయి.
ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంటు అన్నట్టు బీహార్ ముజఫర్పూర్లో ఉండే గీ అవినాష్ కుమార్ అనే టీనేజ్ పిల్లగాడు పెద్ద ఇచ్చంద్రమే చేసి పెట్టుండు కదా. ఏడంటే ఏడే వేల రూపాయల ఖర్చుతోటి ఈ గాలి మోటార్ తయారు చేసి పొలాలలో టెస్ట్ రైడ్ చేసి ఎగిరి చూపెట్టిండు ఇట్లా మొన్న. మరి గాలి మోటార్ అంటున్నారు, ఏడు వేల ఖర్చుతో తయారవుడేంది అని పరిశాన్ అవుతున్నారు కావచ్చు. తక్కువలో తక్కువ ఖర్చుతోటి తయారు చేయాలని ముందే డిసైడ్ అయిందంట. అందుకే వేస్ట్గా పడేసే పాత సామాన్లను అవసరం ఉన్న తీర్లా మౌల్డింగ్ చేపించి మోటార్లు ఫిట్ చేపించినట. ఇక రెక్కలు, టైర్లు, ఫ్యాన్ బ్లేడ్లు మొత్తం పాత సామాన్లేనట. ఖాళీ బ్యాటరీలు, మోటార్లు మాత్రం కొత్తవి ఉన్నట్టున్నాయి. గమ్మతేందంటే ఈ గాలి మోటార్ తయారు చేసిన అవినాష్ చదివింది బిఏనట. అయినా చదువుతోని సంబంధం లేకుండా ఇంజనీరింగ్లు, సైన్స్ అండ్ టెక్నాలజీలలో తలవండేటట్టు చదివిన వాళ్ళకు సాధ్యం కాని తీర్లా గాలి మోటార్ తయారు చేసిండు. ఇదివరకు గా రెండేళ్ల కిందట థర్మాకోల్ షీట్లతోని జెట్ ఫైటర్ మోడల్ ఉండే చిన్న సైజు గాలి మోటార్ తయారు చేసి మూడు వందల ఫీట్ల ఎత్తులో ఎగిరేసి చక్కర్లు కొట్టించి నోరెళ్ళబెట్టేటట్టు చేసిండు అందరినీ. ఇక చూసి ఈ అవినాష్ అసాధ్యుడే అని తారీఫ్ చేసిర్రు అంతా. ఆడితోనే ఆగకుండా మనిషి కూర్చొని ఎగిరే గాలి మోటార్ను తయారు చేసి చూపెట్టిండి ఇట్లా. మరి ఇది ఎంత దూరం ఎగురుతుంది, ఎంతసేపు తిరుగుతుంది అనే టెక్నికల్ ముచ్చట్ల తెరువు పక్కకు పెడితే మొదలు ఇది తయారు చేసుడే గొప్ప ముచ్చట అనాలే. కానీ ఏ పుట్టల ఏ పాము ఉంటుందో, ఎవరి మైండ్లో ఎసుంటి ఆలోచన ఉంటుందో చూడు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.